Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 18వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా స్టాకు, అలాగే అనంతపురం టమోటా స్టాకు ఎంత వచ్చిందో అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే, ఇక వానలు అయితే ప్రతి ఏరియాలోనే అయితే పడుతున్నాయి. ఈరోజు అనంతపురం స్టాక్ చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే అయితే తగ్గింది. ఈరోజు టోటల్గా స్టాకు 1,90,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. నిన్న చూసుకుంటే 2,10,000 వస్తే ఈరోజు 1,90,000 క్రేట్లు అయితే అనంతపురం మార్కెట్లోకి అయితే రావడం జరిగింది. నిన్న అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 650 రూపాయలు సూపర్ టాప్ పడింది. మంచి క్వాలిటీలు ఉంటే 400 నుంచి 550, 600 లోపల అయితే నిన్న మార్కెట్ అయితే నడిచింది. ఈరోజు ఎలా ఉంటుందో చూద్దాం. ఇంకా మదనపల్లి విషయానికి వస్తే, ఇక మదనపల్లిలో కూడా వాన అయితే తుంపర అయితే ఒకసారి పడుతుంది, ఒకసారి పడదు, మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అలా అయితే కంటిన్యూగా అయితే తుంపర కూడా పడతా ఉంది. ఇక మొలకల చెరువులో కూడా మార్నింగ్ నుంచి తుంపర పడతానే ఉంది. నిన్న మార్నింగ్ నుంచి ఇప్పుడు వరకు అయితే తుంపర అయితే పడుతూనే ఉంది కంటిన్యూగా. ఇక మదనపల్లి దిగుమతి చూసుకుంటే స్వల్పంగా అయితే తగ్గింది ఈరోజు. కొన్ని మండీలకి పెరిగేది, ప్రతి మండికి ఏ పెరగలేదు, కానీ కొన్ని మండీలకి నిన్నలాగా వచ్చినా కూడా కొన్ని మండీలకి అయితే తగ్గింది. చూద్దాం ధరలు ఎలా ఉంటాయో. నిన్న చూసుకుంటే 1150 రూపాయలు సూపర్ టాప్. ఇంకా మిగతా మండీల్లో 11, 1050 ఇలా టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. ఈరోజు ధరలు ఎలా ఉంటాయో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.